శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము ఎన్ని రోజులు బ్రతికామన్నది కాదు, మనం ఎంత గొప్పగా జీవించామన్నదే ముఖ్యం. కాబట్టి మనకు ఎంతో కొంత సమాజం ద్వారా మనం తీసుకోకుండా కాకుండా మనం ఏం చేశామనే ఒక సంకల్ప బలంతో, ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో సామాజిక కార్యకర్తగా మేము ఎన్నో సామాజిక కార్యక్రమాలు, సాహితీ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రముఖుల జయంతుల ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు ఎల్లప్పుడూ జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి యొక్క ఆశయాలను మనం వాళ్ళ యొక్క సన్మార్గంలో నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి యొక్క జీవితాలను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రముఖ ఆర్టిస్టు, కార్టూనిస్టు అన్నగారు మన శీరంశెట్టి ఆనంద్ గారు తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
రైట్, ఓకే,
అన్నీ అందరూ వచ్చి ఇక్కడ చూడు, కొద్దిగా అన్న ఇక్కడ కవర్ చేయి.
అందరూ వస్తారు. అవును.
అందుకని ఇట్లా వరుసగా నిలబడదాం.
ఏం కాదు, ఏం కాదు,
మొత్తం తిప్పురాజు, ఎందుకంటే అందరు పడాలి, మన వాళ్ళందరూ
మొత్తం మంచి కవర్ అయ్యేటట్టు అందరూ వచ్చి ఇక్కడ చూడు.
హోప్ హోప్ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు సింధు ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షుడు దైదా వెంకన్న గారు సామాజిక సేవా కార్యక్రమాలు అనేకం చేస్తూ దానిలో భాగంగా బహుజన తత్వవేత్తలు ఈ దేశానికి మంచి చేసిన పెద్ద పెద్ద నాయకుల వర్ధంతులు జయంతులు చేయటం ఆయనకు ఆయన ఆనవాయితీ.
బాగా పడాల.
ఆ ఆనవాయితీలో భాగంగా ఈరోజు ఒకే రోజు ఇద్దరు మహావీరులు పుట్టినరోజు, వారిలో ఒకరు అలిశెట్టి ప్రభాకర్, మరొకరు వివేకానంద స్వామి. ఈ ఇద్దరు కూడా జయంతులు ఈరోజు జరుపుకోవడం ఈ సంస్థ ఆధ్వర్యంలో ప్రతి వారికి గర్వకారణంగా చెప్తూ హోప్ స్వచ్ఛంద సంస్థ చేస్తున్న కార్యక్రమాలను అభినందిస్తూ, ముఖ్యంగా యువత ఈ దేశానికి భవిత అని చెప్పిన ఒక మహా మేధావి స్వామి వివేకానంద. తనకు అమెరికా వెళ్ళడానికి ఛార్జీకి డబ్బులు లేనప్పటికీ పోగేసుకొని అమెరికా చికాగో నగరంలో జరిగిన ఒక మహా అన్ని దేశాలకు సంబంధించిన ఒక పెద్ద సభలో భారతదేశం యొక్క కీర్తిని, ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పి భారతదేశం యొక్క గొప్పదనాన్ని ఆయన అభివర్ణించడం ప్రతి ఒక్క భారతీయుడు గౌరవించదగిన విషయం. ముఖ్యంగా యువతనే ఈ దేశానికి భవితాన్ని, యువత ఉక్కు నరాలు ఉక్కు నరాలు కండరాలతో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, వారు మంచి అలవాట్లతోని నీతి నిజాయితీలతోని మంచి మార్గం వైపు వారి యొక్క భవిష్యత్తు నిరూపిస్తే మంచి భారతదేశం తయారవుతుందని చెప్పి ఆయన ఆనాడే పిలుపునిచ్చారు. మరొక వీరుడు, ప్రముఖ కవి, రచయిత మన చిత్రకారుడు అయిన అలిశెట్టి ప్రభాకర్, ఆయన కరీంనగర్లో చిన్న టౌన్లో జన్మించినప్పటికీ ప్రపంచ ఖ్యాతిగాంచిన ఒక కవిగా మిగిలిపోయాడు. మరణం నా చివరి చరణం కారాదు అన్నాడు. అంటే ఒక వ్యక్తి మరణించినంత మాత్రాన అతన్ని సమాజం మర్చిపోవద్దు. అంటే అతని యొక్క రచనలు ఇప్పటికీ మనం చదువుతున్నాం, ప్రతి ఏటా వర్ధంతులు జయంతులు చేస్తున్నాం. ఆయన చెప్పిన ఆ ఒక్క వర్డ్లోనే అంత గొప్పదనం దాగి ఉంది దాగి ఉంది. ఇంకోటి, ఆయన ప్రతి ఒక్క సమాజంలో అట్టడుగు వర్గాల్లో కష్టాలు పడుతున్న అందరి యొక్క జీవితాలని ఆయన కవిత్వంలో మనకు వెల్లడించాడు. ఆయన ఒక సందర్భంలో ఒక వేశ్య వేశ్యవృత్తి గురించి చెప్తూ, తను పుండై ఇతరులకు పండై, ఆ ఒక్క వాక్యమే చాలు. ఒక వేశ్య అనేది తను పుండై ఇతరులకు పండై ఆనందాన్ని ఇస్తుందని ఆయన చెప్పిన సంగతులు మనం మరవరాదు. అలాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం హోప్ స్వచ్ఛంద సంస్థ సంస్థ ఇలా సిరి సింధు ఆర్ట్స్ అకాడమీ ఈ విధంగా నిర్వహించుకోవడం వారి గొప్పదని చెప్తూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వ్యవస్థాపక అధ్యక్షుడు దైద వెంకన్న గారికి, ప్రముఖ చిత్రకారుడు సీనియర్ ఆర్టిస్టు కార్టూనిస్టు శ్రీరంశెట్టి ఆనంద్ గారికి, ఇప్పుడే విచ్చేసిన మన ప్రముఖ కవి ప్రభుత్వ ఉపాధ్యాయులు లింగాల శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ ఉపాధ్యాయుల సంఘం నాయకులు అన్న జానన్న బచ్చలకూరి జానన్న గారికి, మన జర్నలిస్టు మిత్రులు సీనియర్ జర్నలిస్టులు జహీర్ బాయ్, నజీర్ బాయ్, అలాగే మన రామచంద్రరాజు అన్న సత్యనారాయణ, ఎల్లయ్య గారు, గిరి గారు, వీళ్ళందరూ కూడా ఏదో ఒక సమయంలో ఇలాంటి బహుజన తత్వవేత్తలు దేశానికి మంచి చేసిన నాయకులను స్మరించుకోవడానికి ఒక అమూల్యమైన సమయాన్ని కేటాయించారు. ప్రతి వారు కూడా ప్రగతి కాముకులకై విద్యను మొదటగా చేసి డాక్టర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు విద్య యొక్క ప్రాముఖ్యత ఇచ్చి విద్యను చేసి బోధించు, సమీకరించు, పోరాడు అన్న తత్వంతో కుల మత వర్గ వర్ణ రహిత సమాజం కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్నగారు thank you అన్న, మంచి సందేశం ఇచ్చారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరం మే పదకొండు.